Good morning, all of you. Welcome to AnjanTV1News.
Ambedkar స్మృతి వనం ప్రహరీ గోడ డిజిటల్ లైబ్రరీ శంకుస్థాపన కార్యక్రమంలో టీడీపీ ప్రభుత్వంలోనే దళితుల అభివృద్ధి సాధ్యం. ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల కేంద్రంలో రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, వారి తలరాత మార్చడం కోసం నిరంతరం పరితపించి భారత రాజ్యాంగాన్ని సృష్టించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనం మరియు ప్రహరీ గోడ డిజిటల్ లైబ్రరీ భవనాలకు శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా హిందూపురం ఎంపీ బీకే పార్థసారథి, ఎమ్మెల్యే, టీటీడీ పాలక మండలి సభ్యులు ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఒక్కలిగ కార్పొరేషన్ చైర్మన్ లక్ష్మీనారాయణ, జెడ్పీటీసీ సభ్యులు, మండల కన్వీనర్లు, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, ప్రధాన కార్యదర్శులు, అన్ని అనుబంధ కమిటీ నాయకులు పాల్గొన్నారు.